Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం భవానీ కుమారి బెల్లంకొండ గారు రాసిన తొలకరి అనే కథ విందాం. ఈ కథ 2019వ సంవత్సరంలో సాక్షి ఆదివారం అనుబంధంలో అనుకృతి అనే భవానీ కుమారి గారి కలం పేరుతో పబ్లిష్ అయ్యింది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. మణెమ్మ ఉదయం 10 గంటలైనా పక్క మీద నుంచి లేవలేకపోతుంది. డిసెంబర్ నెల, పైగా రేకుల గది. లేచి మాత్రం ఏం చేయాలి కనుక ఇద్దరు కోడళ్ళు నెలకొకరు చప్పున ఇంత ముద్ద పడేస్తే తింటం తప్ప. వేడివేడి టిఫిన్ తిని ఎన్ని రోజులైందో, అడిగేవాడు లేడు. 70 ఏళ్లకే సరైన పోషణ లేక శరీరం నీరసించిపోతున్నది రోజురోజుకి. ఉందా పోయిందా ముసల్ది, పదైనా లేవలేదు? గది బయట పెద్ద కోడలు గొంతు వినపడింది. లేస్తున్నానమ్మా, బలహీనమైన గొంతుతో జవాబిచ్చింది మణెమ్మ. లేలే, లేచి మొహం కడుగు. నీళ్లటి పాత బల్ల మీద పెట్టి వెళ్ళిపోయింది. లేచి మొహం కడుక్కొని వచ్చేసరికి టీ చల్లారిపోయింది. అదే గొంతులో పోసుకొని చద్దన్నం కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. ఇంకో అరగంటకి చద్దన్నం, పాత చింతకాయ పచ్చడి ప్లేట్లో వేసిపోయింది కోడలు. రోజూ అదే అన్నం, ఏదో ఒక పచ్చడి తిని తిని విసుగొస్తుంది. అయినా చేసేదేమీ లేదు. ఎవరూ అడిగేవారు లేరు. ముసలి మనిషిని ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఒక్క పెన్షన్ తీసుకునేటప్పుడు నెలకొక కొడుకు వంతులేసుకొని బ్యాంక్ నుండి తెచ్చిన డబ్బుని జేబులో వేసుకోవటమే తప్ప నెలకొకసారైనా నోరు తీపి చేయాలని అనుకోరు. మణెమ్మ నిట్టూర్చి స్నానానికని లేచింది. వేడి నీళ్లు ఏనాడు నోచుకోలేదు. ఎండలో బకెట్ నీళ్లుంచి అవి గోరువెచ్చగా అయ్యాక స్నానం చేస్తుంది. రేకులు ఊడి వేలాడుతుంటాయి ఆ రేకు తలుపుకి. అదెక్కడ గీసుకుంటుందేమోనని భయం మణెమ్మకి. ఒక శీల కొట్టియమని ఎన్నిసార్లు అడిగినా వినిపించుకున్న పాపాన పోరెవరు. నెలకొక ఒంటి సబ్బు, బట్టల సబ్బు ఒకటి ఇస్తారు, అంతే. అంతకుమించి ఏమీ విదల్చరు. జీవితం అంటే విరక్తి కలుగుతుంది ఆమెకి. యాతన లేని, నిద్రలోనే ఊపిరి ఆగిపోయేలా చేయమని దేవుణ్ణి కోరుకోని రోజు లేదు. మణెమ్మ జీవితం భర్త ఉన్నంతకాలం బాగానే గడిచింది. 6 ఎకరాల భూమిని ఆయనే సాగు చేసేవాడు. పాడి పంట జీవితం ఉన్నంతలో బాగానే గడిచిపోయింది. ఇద్దరు కొడుకుల్ని బాగా చదివించాలని చాలా ఆశపడేవాడాయన. ఆశ నెరవేరలేదు. పెద్ద కొడుకు చిల్లర వ్యాపారం పెట్టుకున్నాడు. రెండోవాడు ధాన్యం కమిషన్ బిజినెస్ చేస్తున్నాడు. కోడళ్ళు మావగారున్నంతకాలం నోరు మెదపలేదు. క్రమంగా మణెమ్మ స్థానం వేప చెట్టు దగ్గర రేకుల గదిలోకి మారింది. ఎప్పుడైనా వరండాలో కూర్చున్నా సూటీపోటీ మాటలతో బాధించి లేవగొడతారు. నలుగురు మనవళ్లున్నా వాళ్ళని చేరదీయటానికి ప్రయత్నిస్తే ఊరకుక్కల తంతు. పిల్లలకు ముసల్దానా అని వెక్కిరించడం నేర్పారు.
మణెమ్మ కొడుకులైనా కొంచెం దయ చూపిస్తారేమోనని ఆశపడేది. అదెంత దురాశో ఆమెకు తెలిసొచ్చి మౌనంగా ఉండటం అలవాటు చేసుకుంది. స్నానం కానిచ్చి బయట అరుగు మీద కూర్చొని వచ్చే పోయే వాళ్ళని చూస్తూ కూర్చుంటుంది. అదే ఆమెకి కాలక్షేపం. అమ్మమ్మా అన్న పిలుపు విని కళ్ళు చికిలించి చూసింది. విజయ మునుసబు కోడలు, తనని ఆప్యాయంగా పిలిచే ఏకైక మనిషి. ఆమె దుస్థితి తెలిసి వీలున్నప్పుడల్లా ఏదో ఒకటి తినటానికి ఇస్తుంటుంది. 2 బొబ్బట్లు కాగితంలో చుట్టి మణమ్మకి తెచ్చిచ్చింది. అడపాదడపా విజయే దేవుడి ప్రసాదం అంటూ ఏదో ఒకటి తెచ్చి పెడుతుంటుంది. ఆత్రంగా 2 బొబ్బట్లు తిన్నది మణెమ్మ. విజయ మునసబు కోడలు కాబట్టి కోడళ్ళేమీ మాట్లాడరు. అమ్మమ్మ, నీకు వాసు అని ఒక 10 ఏళ్ల అబ్బాయి మీ ఇంటి పక్క పోర్షన్లో ఉండేవాడు, గుర్తుందా? మణెమ్మ గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసింది. ఆ అవును, 20 ఏళ్ల వెనక వాసు తన ఇంటి పక్క పోర్షన్లో ఉండేవాడు. 10 ఏళ్లుంటాయేమో వాడికి. సన్నగా పొడవుగా మౌనంగా ఉండేవాడు. వాసు అమ్మా నాన్న బస్ యాక్సిడెంట్లో పోయారు. వాసు నాన్నకొచ్చిన కాంపెన్సేషన్ తీసుకుని వాణ్ణి తానే చదివిస్తానని తీసుకొచ్చాడు వాళ్ళ బాబాయ్. పిన్నికి ఒక చిన్న బాబు ఉండేవాడు. వాసుని గవర్నమెంట్ బడిలో జాయిన్ చేసి చేతులు దులుపుకున్నాడు అతను. ఆమె పుట్టిల్లు అదే ఊరు. తరచూ పుట్టింటికి వెళ్ళిపోయేది. వాసు బాబాయ్ పిన్ని వాడిని ఒక్కడనే ఇంట్లో వదిలేసిపోయేవాళ్ళు. వాడికి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. లెక్క ప్రకారం ఇచ్చిన బియ్యం రోజు ఒకసారి వండుకునేవాడు. మణెమ్మ కొన్ని రోజులు వాడి అవస్థ చూశాక 3 పూటలా తనే వాడి పరిస్థితి చూసి వాడికి అన్నం పెట్టేది. వాసు వద్దనేవాడు. కానీ ఆమె ఊరుకునేది కాదు. వాళ్ళ పిన్ని ఇంట్లో ఉన్నా ఆమెకు తెలియకుండా వాడి కడుపు నిండేలా చూసుకునేది. 2 ఏళ్ల తర్వాత వాసు మేనమామ వాడిని చూడటానికొచ్చాడు. వాడెంత దుర్దశలో ఉన్నాడో చూసి తనతో పాటు వాణ్ణి తీసుకెళ్ళిపోయాడు. వాడి గురించి ఆమెకు ఆ తర్వాత ఏ సమాచారం అందలేదు. విజయ ద్వారా ఆమెకు తెలిసిందేమిటంటే వాసు అగ్రికల్చర్ BSc చేశాడు. మేనమామే అతనికి మంచి సంబంధం చేశాడు. వాసు మామగారితో కలిసి ఉంటాడు. అతనికి 2 పిల్లలు. వ్యవసాయంలో నూతన పద్ధతుల ద్వారా చాలా పేరు సంపాదించాడు. అమ్మమ్మ, నీ గురించి అంతా చెప్పాను, విని చాలా బాధపడ్డాడు, వీలు చూసుకొని వస్తానని చెప్పాడు చెప్పింది విజయ. మణెమ్మ వాసు కోసం ఎదురు చూడసాగింది. వాసును చూడాలని ఒక కోరిక అంతే, అంతకుమించి ఏ ఆశ లేదు. అలా వారం గడిచింది. ఓ రోజు మణెమ్మ చద్దన్నం కంచంలో పెట్టుకుని దిగాలుగా కూర్చొనున్న సమయంలో హఠాత్తుగా వచ్చాడు వాసు. పక్కన విజయ ఉంది. అమ్మమ్మ, ఎవరొచ్చారో చూడు.
ఎవరమ్మా, ఎవరు వచ్చారు అంటూ ప్రశ్నిస్తున్న ఆ వృద్ధురాల్ని, ఆమె దయనీయ స్థితిని చూసి చలించిపోయాడు వాసు. ఏ ఉపోద్ఘాతం లేకుండా ఆమె పక్కన కూర్చొని, నేనమ్మా వాసుని అంటూ నాతో వస్తావా పెద్దమ్మా అని అడిగేశాడు. మణెమ్మ ముఖం వెలిగిపోయింది. అంతలోనే దిగులుగా చూస్తూ, ఎందుకు పనికిరాని ముసల్దాన్ని ఏం చేసుకుంటావు నాయనా, చూపు కూడా ఆనట్లేదు. ఆమె కంటి నిండా నీళ్లు చెంపల మీదుగా కారసాగాయి. వాసుకు కూడా కంట నీరు వచ్చింది. ఆ రేకుల గది, తీగకు వేలాడుతున్న పాత బట్టలు, పచ్చడి మెతుకులతో ఉన్న ప్లేట్ అవన్నీ చూసి అతని మనసు కదిలిపోయింది. వాసు ఒక నిర్ణయానికి వచ్చిన వాళ్ల విజయతో అన్నాడు, నేను పెద్దమ్మని నాతో తీసుకెళ్తానమ్మా అంటూ లేచి బయటకు వెళ్ళాడు. గుమ్మం దగ్గర ఆగి తన చేతిలో ఉన్న ప్యాకెట్ విజయకు అందిస్తూ, ఇంకా ఇక్కడ వస్తువులేమీ ప్యాక్ చేయకండి, నేను వాళ్ళ కొడుకుల్ని అడిగొస్తాను చెప్పాడు. విజయ, అమ్మమ్మ లే, లేచి చీర మార్చుకో. మణెమ్మకి అంతా కలలా ఉంది. వెళ్ళమ్మమ్మా, నీ కష్టాలు తీరినట్లే, ఆయన నాకు ముందే అన్నీ చెప్పారు. మణెమ్మ ఒక్క నిమిషం అనుకుంది తనలో తాను, వెళ్తాను, ఇంత దుర్భర జీవితం కంటే వెళ్ళిపోవడమే నాకు విముక్తి అని. వాసు ఇంట్లోనే ఉన్న కొడుకుల్ని పిలిచాడు బయటికి. తనను తాను పరిచయం చేసుకుని అన్నాడు, నేను పెద్దమ్మను నాతో మా ఊరు తీసుకెళ్దామని అనుకుంటున్నాను, మీకేమీ అభ్యంతరం లేదుగా? ఎన్ని రోజులు? పెద్ద కొడుకు దిలాసాగా అడిగాడు. మీరు అనుమతిస్తే ఎన్ని రోజులైనా చూసుకుంటాను అన్నాడు వాసు. మళ్ళీ ఎందుకు మాకీ సంత, మీరే చూసుకోండి సచ్చిందాకా, చిన్న కోడలు అన్నది. వాసు ఆ నలుగురు కేకేసి చూస్తూ అనుకున్నాడు, ఒక వృద్ధురాలు పట్ల వాళ్ళు చూపుతున్న అమానవీయ ప్రవర్తన చూసి రాక్షసులు ఎక్కడో ఉండరు అనుకుంటూ, చాలా thanks అండి అంటూ మణెమ్మ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికి ఆమె రెడీ అయింది. ఇన్నోవాలో ఆమెను సౌకర్యంగా కూర్చోబెట్టి డోర్ వేశాడు. విజయ వైపు తిరిగి నమస్కరిస్తూ, మీ సహాయానికి చాలా thanks అమ్మా, మీకు వీలున్నప్పుడు తప్పకుండా మా ఇంటికి రండి అంటూ కారులో కూర్చున్నాడు. దూసుకుపోతున్న కారును చూస్తూ, ముసల్దానికి ఎంత అదృష్టం పట్టింది నిరసనగా అనుకుంటూ కూర్చున్నారు కొడుకులు కోడళ్ళు. జీవితంలో కారెక్కి ఎరగదు మణెమ్మ. పండుకుంటావా అమ్మా అన్న వాసుతో, లేదు నాయనా కూర్చుంటా అని జవాబిచ్చింది. ముందు టిఫిన్ చేద్దాం. అరగంట తర్వాత మంచి హోటల్ ముందు ఆపి ఆమె దిగటానికి సాయం చేశాడు. రెస్ట్ రూమ్ దగ్గర ఉన్న ఆమెకి డబ్బులిచ్చి జాగ్రత్తగా తీసుకెళ్ళమని చెప్పాడు. అమ్మా ఏం తెప్పించమంటావు?
నీ ఇష్టం నాయనా. 2 ఇడ్లీ, దోశ, వడ ఇద్దరికీ తెప్పించాడు. ఎన్ని రోజులైందో అటువంటి టిఫిన్ తిని. ఆమె తినే విధానమే చెబుతోంది. టీ తాగాక ప్రయాణం మొదలైంది. మణెమ్మ నిద్రలోకి జారుకుంది. ఎన్ని గంటలు గడిచాయో కారు వాసు ఊళ్ళోకి ఎంటర్ అయ్యాక మెలకువ వచ్చింది మణెమ్మకి. అంత కమ్మటి నిద్ర జీవితంలో ఎరగదు. కారు వాసు ఇంటి ముందు ఆగింది. తడబడుతూ దిగుతుండగా లలిత వచ్చి, నెమ్మదిగా దిగండి అత్తయ్యా అంటూ చేయి అందించింది. ఇంటి ముందు పెద్ద పెద్ద అరుగులతో ఆ లోగిలి ఎంతో అందంగా ఉంది. మెట్లెక్కే ముందు కాళ్ళు కడుక్కోటానికి పంపుంది. శుభ్రంగా కాళ్ళు కడుక్కొని చెప్పులు అక్కడే విడిచి ఇంట్లోకి వెళ్ళింది. ఆమెను సోఫాలో కూర్చోబెట్టి మంచినీళ్లు తేవడానికి లోపలికి వెళ్ళింది లలిత. ఆమె అమ్మా నాన్న వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకున్నారు. మీకు ఇక్కడ ఏ ఇబ్బంది ఉండదమ్మా, మేం మీకు తోడుగా ఉంటాం అన్నారు. అంత మర్యాదతో కూడిన మాటలు విని ఎన్నేళ్లు గడిచాయో. మణమ్మని హాలుకు ఆనుకొని ఉన్న గదిలోకి తీసుకువెళ్ళింది లలిత. ఈ రోజు నుండి ఇది మీ గదత్తయ్య, మీరు కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి, నేను భోజనాలు ఏర్పాటు చేసి వస్తాను అంటూ వెళ్ళింది. మణెమ్మ గదంతా కలియ చూసింది. నీట్గా ఉన్న పక్క, దాని ప్రక్కనే బాటిల్తో నీళ్లు, గ్లాస్ ఉన్నాయి. బాత్రూం తలుపు తీసి చూసింది. ఎంతో నీట్గా ఉంది. జయమ్మ వచ్చింది. నా పేరు జయమ్మ, మిమ్మల్ని కనిపెట్టుకొని ఉండమన్నారమ్మా వాసు సార్. అమ్మా రండి భోజనానికి అంటూ కిచెన్ పక్కన ఉన్న పెద్ద హాల్లోకి దారితీసింది. వాసు మణెమ్మ ప్రక్కన కూర్చొని ఆమె మొహమాట పడకుండా చూశాడు. భోజనాలు అయ్యాక లలిత మణెమ్మని ఆమె గదిలోకి తీసుకెళ్ళింది. అత్తమ్మ, బాత్రూం పక్కనే ఉంది, మీ బెడ్ పక్కనే స్విచ్ బోర్డు ఉంది. మీరు ప్రతిసారి లేవకుండా మీ అబ్బాయి ఈ ఏర్పాటు చేశారు. బాగా అలసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకోండి అని చెప్పి వెళ్ళింది. మణెమ్మ అనుకోకుండా తనకు పట్టిన అదృష్టాన్ని తలుచుకుంటూ మంచం మీద పడుకుంది. అయిన వాళ్ళు దురాగతానికి 10 ఏళ్లుగా గాయపడిన ఆమెకి శారీరకంగా మానసికంగా ఏదో తెలియని ప్రశాంతత మనసంతా పరుచుకోగా మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఏ కలత లేని ప్రశాంతమైన నిద్ర. చీకటి పడుతుండగా మెలకువ వచ్చింది. వెంటనే లేవకుండా అలాగే కూర్చుండిపోయింది. పనమ్మాయి జయమ్మ వచ్చి, లేచారమ్మా, రండి మొహం కడుక్కుందురుగాని మొహం తుడుచుకోవటానికి టవల్ అందించింది. పొగలు కక్కుతున్న టీ లలిత తెచ్చిచ్చి పక్కనే కూర్చుని, బాగా అలసిపోయినట్లున్నారత్తమ్మా, కాసేపాగి వేడినీళ్లతో స్నానం చేయండి, అలసట పోతుంది. జయమ్మ, కాసేపాగి అమ్మ స్నానం చేస్తారు, దగ్గరుండు. మణెమ్మకి క్రమంగా ఆ ఇంట్లో వాతావరణం అలవాటైంది. ఒక పద్ధతిలో మనుషులు ప్రవర్తించే విధానం, ముఖ్యంగా తనను సొంత తల్లిలా వాసు చూసే విధానం, కోడలు ఆమె తల్లిదండ్రులు చూపే గౌరవం, ఇదంతా కలో నిజమో అన్న సందేహం కలిగింది. పదే పదే పిల్లలు చాలా ప్రేమతో నానమ్మ అంటూ పిలవడం ఎంతో సంతోషం కలిగించేది.
మణెమ్మకి కొత్త జీవితం మొదలైంది. 15 రోజుల తర్వాత ఆమెకి కొంత బలం వచ్చిందని అనిపించాక రెండు కళ్ళకి క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించాడు వాసు. జయమ్మని పూర్తిగా ఆమె సేవకై నియమించాడు. ఆమెకి బలమైన ఆహారం ఇచ్చే బాధ్యత లలిత తీసుకుంది. ఒక వృద్ధురాలికి ఇవ్వాల్సిన గౌరవం, ప్రేమ, ఆదరణ అన్నీ ఆ ఇంట్లో లభించాయి. మణెమ్మలో చాలా మార్పొచ్చింది, శారీరకంగా మానసికంగా కూడా. మణెమ్మకి రోజులు హాయిగా గడిచిపోతున్నాయి. ఆ మధ్య రెండు వెడల్పాటి బంగారు గాజులు, మెళ్ళోకొక గొలుసు చేయించాడు వాసు. వద్దు నాయనా, నాకెందుకు ఈ ఖరీదైన నగలు అని వారించినా వినకుండా లలిత చేత ఆమె మెళ్ళో వేయించాడు. అప్పుడప్పుడు మణెమ్మకి మళ్లీ వాసు తనని ఆ రేకుల గదికి పంపించినట్లు పీడకలలు వస్తుండేవి. అది కల, నిజం కాదు అని సమాధానపడేది. వాసు ఎప్పుడూ పొలం పనులలో తీరిక లేకుండా ఉండేవాడు. ఒక్కరోజు అందరూ కలిసి ఆట విడుపుగా భోజనాలు పొలంలో ప్రత్యేకంగా నిర్మించిన ఒక పర్ణశాల లాంటి పాక దగ్గర గడిపేవాళ్లు. ఆ రోజు ఉదయం 10 గంటలప్పుడు ఇంట్లోనే ఉన్నాడు వాసు. వంటింట్లో జయ వాళ్ళు కూరలు తరుగుతూ ఉంటే కుర్చీలో కూర్చొని కబుర్లు చెబుతూ కూర్చోవడం అలవాటైంది. తన అనుభవాన్ని ఎంతో గౌరవించే లలిత అంటే మణెమ్మకి ఎంతో ఇష్టం. వాసు లలిత హాల్లో తన గురించి మాట్లాడుకోవడం వినిపించి ఆలకించసాగింది. అమ్మతో జర్నీ గురించి చెప్పావా? లేదు, నాకంటే మీరు చెప్తేనే బాగుంటుందేమో. సరే, సాయంత్రం నేను చెప్తాను. కావలసిన బట్టలు ఇంకా ఏమేమి అవసరమో జాగ్రత్తగా సర్దు, సరేనా? లలిత సరేనంది. అన్నీ లిస్ట్ రాసి పెట్టా, అలాగే సర్దుతాను అన్నది. వాసు బయటికి వెళ్ళాడు. వాళ్ల మాటలు విన్న మణెమ్మ కలవరపడిపోయింది. నెమ్మదిగా లేచి గదిలోకి వెళ్ళింది. ఎందుకో హఠాత్తుగా అంతులేని నిస్సత్తువ ఆవరించింది. ఆలోచిస్తూ పడుకుంది. అవును, వాళ్ళు మాత్రం ఎన్ని రోజులు తన భారాన్ని మోస్తారు? తన ఆరోగ్యం బాగు చేశారు, కళ్లకు ఆపరేషన్ చేయించి కళ్ళు కనపడేలా చేశారు. ఇంకా చివరి వరకు తన భారాన్ని మోయాలని ఆశపడటం దురాశ కాదా? మణెమ్మ ఎన్నో యాతనలు అనుభవించిన మనిషి. అందుకే ఆ దుఃఖం నుంచి త్వరగానే కోలుకుంది. లేచి మొహం కడుక్కొని బయటికొచ్చింది. తన మనసులోని భావాల్ని బయటపడకుండా శతవిధాలా ప్రయత్నం చేస్తూ పదే పదే ఆ ఇంటి పరిసరాలను, మనుషులను తరచి తరచి చూడసాగింది. ఎందుకంటే అటువంటి మంచి మనుషులను తానికి ఈ చర్మదశలో చూడలేదు కనుక. భోజనానికని వచ్చిన వాసుని తదేకంగా తనివి తీరా చూడసాగింది. భోజనం అయ్యాక గదిలోకి వెళ్ళిపోయింది మణెమ్మ. పొంగుకోస్తున్న దుఃఖాన్ని ఎలాగో ఆపుకుంటుంది.
వాసు లోపలికొచ్చి మంచం పక్కన కుర్చీలో కూర్చున్నాడు. లలిత కూడా వచ్చి అతని వెనకే వచ్చి నించుంది. అమ్మా, నీతో కొంచెం మాట్లాడాలమ్మా. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని నెమ్మదిగా అన్నాడు. ఇప్పుడు నీ ఆరోగ్యం బాగానే ఉంది కదమ్మా, జర్నీ చేయగలవు కదా? వచ్చే కన్నీరును ఆపుకుంటూ కళ్ళు దించుకునే తలూపింది మణెమ్మ. అయితే టికెట్స్ కన్ఫర్మ్ చేస్తాను. ఎక్కడికి అని అడిగే ధైర్యం లేక అలాగే నాయనా అని అంటుండగానే ఆమె కండ్ల వెంట నీరు కారసాగింది. భార్యాభర్తలిద్దరూ కంగారు పడిపోయారు. ఎందుకమ్మా, ఏమైంది? నీకిష్టం లేకపోతే వద్దు. లేదు నాయనా, వెళ్తాను. ఇంకా నువ్వే చివరి వరకు చూడాలని దురాశ లేదు నాకు. వాసుకి అర్థం కావటానికి కొంత సమయం పట్టింది. నవ్వుతూ ఆమె పక్కన కూర్చొని, నేను మామయ్య అత్తయ్య వాళ్లతో నిన్ను కూడా కాశీ ప్రయాణానికని ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయటానికి అడిగాను అన్నాడు. కాశీకా? నమ్మలేనట్లుగా అతని కేసి చూస్తూ అడిగింది మణెమ్మ. అవును, నిన్నెప్పుడూ ఆ రేకుల గదికి, ఆ రాక్షసుల దగ్గరికి ఎప్పటికీ పంపను, నువ్వు కోరుకుంటే తప్ప అన్నాడు. మణెమ్మ కదిలిపోయింది నిలువెల్లా. నేను నీకేం చేశానని నాకింత అదృష్టం కలుగజేశావు నాయనా? అమ్మా, నిన్ను తీసుకురావటం చాలా ఆలస్యం చేశానమ్మా. ఆ రోజుల్లో నువ్వు చూపిన దయ, పెట్టిన అన్నమే నన్ను బ్రతికించింది. నేను జీవితంలో ఎవరికైనా రుణపడ్డానంటే అది నీకు, తర్వాత మామయ్యకు, లలితకు మాత్రమే. మణెమ్మ తన ముడతలు పడిన చేతులతో వాళ్ళిద్దరి చేతుల్ని కళ్ళకద్దుకుంది. భార్యాభర్తలిద్దరికీ కన్నుల నీరు వచ్చింది. వాసు అన్నాడు, అమ్మా, ఈరోజు చెప్తున్నాను, నువ్వు నాకు బరువు కాదు. నీకు సేవ చేసే అదృష్టం నాకు కలిగించు. రెండు చేతులు జోడించి అంటున్న భర్తలోని మానవీయతను చూస్తూ పులకించిపోయింది లలిత. ఇదండి భవానీ కుమారి బెల్లంకొండ గారు రాసిన తొలకరి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.